హాయ్, నమస్తే అండి అందరికీ. బాగున్నారు అందరూ? ఈరోజు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. సోషల్ మీడియాలో చూస్తే మనసు చాలా కలిచివేసే విషయం ఏంటంటే ఆ రెండు, ఒకటేమో గడ్డం రాజు గారు అనే అతను పాప సింగరు, భార్య అన్న మాటలు, భార్య భర్తలు అన్న తర్వాత ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా, దాని గురించి ప్రాణాలు తీసుకోవడము అదొక సంచలనమైన వార్తగా ఈరోజు నిలిచింది. అలానే ఇంకోటి, ఒక అబ్బాయి 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటాయి, తల్లిని చంపటం. అసలు ఏంటండి ఇది, అసలు ఎటుపోతుంది సమాజం అనేది చాలా బాధేసింది నాకు. ఏంటంటే మనము ఎలా పెంచుతున్నాం పిల్లల్ని. ఇప్పుడు రాజుగారు, గడ్డం రాజుగారు చనిపోవడం పద్ధతేనా? ఏమవుతుంది తల్లికి కడుపు కోత కాకపోతే? అమ్మాయి ఏముంది, 4 రోజులు అందరూ మర్చిపోతారు, ప్రతి ఒక్కళ్ళు మర్చిపోతారు. దానికే 25 ఏళ్ళు 30 ఏళ్ళు పెంచి కష్టపడి సింగర్ కావాలంటే ఎంతో కొంత కష్టపడి ఉంటాడు కదా, దానికి ప్రాణాలు తీసుకోవాలా? మనము చదువుకునేటప్పుడు పాఠ్యపుస్తకాల్లో ఈ చదువులు పిచ్చి చదువులు అనిపిస్తుంది. అసలు చదువు ఏంటంటే వెనకటి రోజుల్లో ఉండేవి అవి. మార్కులు ఏముంది, మార్కులు వస్తే వస్తే జీవితంలో నిలబడాలి కదా. స్టేట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా జీవితంలో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా కాదండి, మనము మన తల్లిదండ్రులు కానీ స్కూళ్ళల్లో ఇప్పుడు ఎలా ఉన్నాయి స్కూళ్ళు, ఈ పోటీతత్వం మీద బట్టి పట్టించటం, రాయించటం అంతే. అందులో పనికొచ్చే పాఠాలు కూడా ఏం లేవు నాకు తెలిసి, పిచ్చి పిచ్చి అన్నీ ఉంటాయి. జీవితంలో నెగ్గుకు రావాలంటే అలాంటి పాఠాలు ఉంటే బాగుంటుంది కదా. మా టీచర్ గారు చిన్నప్పుడు ఇప్పుడు స్టోరీలు చెప్పే టైం కూడా లేదులేండి టీచర్లకి. ఆ టైం అయ్యే బట్టి పట్టించడం, రాయించడం, మార్కులు రాకపోతే మళ్ళీ అడ్మినిస్ట్రేషన్తో గొడవలు. అలానే తల్లిదండ్రులు కూడా వీడు స్కూల్ నుంచి రాగానే ట్యూషన్కి ఎప్పుడు పోతాడా, ఇంకో చోటుకి ఎక్కడ పోతాడా, పంపించాలన్న రందిలోనే ఉంటారు.
పెద్దవాళ్ళు ఏమీ లేదు. అందువల్ల ఇలాంటివి జరుగుతున్న జీవితం అంటే ఏంటో తెలియకుండా పోయింది. అంతకంటే ఏమన్నా ఉందా? ఒకడేమో తల్లిని చంపడం, ఒకడేమో పెళ్ళాన్ని తిట్టాడని చెప్పేసి చేయడము. మీరే చెప్పండి. అమ్మే నా ఎవరైనా 4 రోజులు బాగుపడతారు, మళ్ళీ వాళ్ళ పనుల్లో వాళ్ళు పోతారు. 30 ఏళ్ళు పెరిగి ఉపయోగం ఏంటి సమాజానికి? చక్కగా మంచి సింగర్ అంటున్నాడు. ఈ ఫ్రెండ్స్ వీళ్ళేమో 4 రోజులు సంతాప సభలు పెడతారు. అంతే కదా, ఎవరైనా తప్పు అయితే అతనిదే అని నేనంట. చిన్నప్పటి నుంచి మనం పైగా తల్లిదండ్రుల బాధ్యత కూడా కొంత ఉంటుంది, టీచర్ల బాధ్యత కూడా కొంత ఉంటుంది. కాకపోతే ఈ వీళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి చిన్నప్పుడు జీవితంలో ఎలా నిలబడాలి, కష్ట నష్టాలను ఎలా దాటుకొని వెళ్ళాలని. చిన్న చిన్న వాటికి చచ్చిపోవడం ఏంటండి? చిన్నప్పుడు మా టీచర్ అయితే ఒక కథ చెప్పేవారు. అది నేను చాలా ఇన్స్పిరేషన్. కష్టాలనే ఎవరికి లేవు, నాకు కూడా వచ్చినాయి. అది చచ్చిపోదాం అన్న రేంజ్కి పోయే సందర్భాలు కూడా కొంతమందికి వస్తాయి, ఎవరికైనా వస్తాయి. కానీ నిలబడటమే జీవితం. ఏంటంటే ఆ కథ అది నేను గుర్తు తెచ్చుకుంటా. ఒక కూతురు తండ్రి దగ్గరికి వస్తుంది, మ్యారేజ్ అయిపోతుంది. అయితే ఆమెకి జీవితం మీద ఇలానే విరక్తి పుడుతుంది. కాకపోతే వాళ్ళ తండ్రికి చెప్పుకుంది, నాన్న ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను, నేను చనిపోదాం అనుకుంటున్నా నాన్న, నా వల్ల కాదు ఈ జీవితాన్ని బేర్ చేయడము, అన్ని కష్టాలు ఉన్నాయి నాకు అని అంటుంది. అనగానే పాపం తండ్రి కదా, ఏ తల్లి లేదు, ఏం చేయాలో అర్థం కాక ఏంటంటే ఆ క్షణంలో ఆపినా కూడా అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఇంకోసారైనా చేస్తారు అని చెప్పి ఆ తండ్రి ఆలోచించి ఏం చేశాడంటే, సరే అమ్మా చూద్దాము, నీకున్న కష్టాలు ఇంట్లో మనము ఎవరు తీర్చలేరు అని అంటున్నావు, ట్రై చేస్తా నేను అని చెప్పేసి, సరే ఒక కథ చెప్తాను అని చెప్పేసి ఆమెకు చెప్పాడంట. అంటే చూపించాడనమాట. ఎలా అంటే ఒక బంగాళదుంపని, ఒక కోడిగుడ్డుని, అలాగే కొన్ని కాఫీ గింజల్ని తీసుకున్నాడంట. తీసుకొని నీళ్లు మరిగించాడు. 3 గిన్నెల్లో నీళ్లు మరిగించాడు. ఒక గిన్నెలోనేమో మరిగే నీళ్ళల్లో బంగాళదుంప వేశాడు, ఇంకో మరిగే నీళ్ళ గిన్నెలోనేమో కోడిగుడ్డు వేసాడు, ఇంకో మరిగే నీళ్ళలోనేమో కాఫీ గింజలు వేసేసాడు. అవి ఒక పావు గంట 20 నిమిషాలు తెల్లిన తర్వాత తీసి చల్లారిన తర్వాత తీస్తే బంగాళదుంప ఏమో మెత్తగా అయిపోయింది, కోడిగుడ్డేమో గట్టిపడింది, లోపల లిక్విడ్ కదా ఉంటుంది అదేమో గట్టిపడింది. కాఫీ గింజలు ఉన్న నీళ్ళేమో ఆ రంగునే మార్చేసి, ఆ నీళ్ళ రంగునే మార్చేసి చక్కటి డికాషన్ కలర్లోకి మారిపోయింది. అవి చూపించాడు. నాన్న నాకు ఇవి ఎందుకు చూపిస్తున్నావు నువ్వు అని అడిగిందనమాట తల్లి పాప వాళ్ళ అమ్మాయి. ఇవి నాకు చూపించడంలో ఉపయోగం ఏంటి, నాకు ఇవి ఎందుకు చూపిస్తున్నావు అని అందనమాట. అమ్మ చెప్తాను, నేను నా కష్టాల గురించి నేను చెప్తుంటే ఇవన్నీ చూపిస్తావేంటి నాకు అని అంటుందన్నమాట. అమ్మ ఉండు ఉండు వెయిట్ చేయి, నా కష్టాలను ఎట్లా గట్టెక్కాలని నేను చేస్తుంటే ఇవన్నీ చూపిస్తావేంటి నాన్న అని అంటుందన్నమాట. అయినా కూడా అతను ఒకటి విశదీకరిస్తాడు. అమ్మ ఈ మూడు గిన్నెల్లో వస్తువులు వేశాను కదా, ఇప్పుడు బంగాళదుంప నీళ్ళల్లో వేసేటప్పుడు ఎలా ఉంది అని అంటాడు. గట్టిగా ఉంది నాన్న అంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అంటాడు అనమాట. ఇప్పుడు మెత్తగా అయింది, ఉడికితే మెత్తగానే అవుతుంది కదా అని అంటాడు, అని అంటుంది అనమాట ఆమె. అలానే గుడ్డుని అడుగుతాడు. వేసేటప్పుడు లోపల ఎలా ఉంటుంది? నీళ్ళగా ఉంటుంది నాన్న. వేసిన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది? ఉప్పు తీస్తే గట్టిగా అయింది నాన్న అని. తర్వాత మళ్ళీ కాఫీ గింజల దగ్గరికి పోయి, నువ్వు కాఫీ గింజలు వేసేటప్పుడు ఎలా ఉన్నాయి నీళ్ళు? తెల్లగా ఉన్నాయి నాన్న అంటుంది. ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటాడు తండ్రి. ఇప్పుడు రంగే మారిపోయింది నాన్న, డికాషన్ అయిపోయింది, అయితే ఏంటి అని అంటుంది అనమాట. అయితే నేను ఒక విషయం చెప్తాను విను. ఈ మరిగే నీళ్ళు అనేది కష్టం కష్టం అనుకో, నీళ్ళలో మరగాలంటే కష్టమే కదా, అదే కష్టం ముగ్గురికి, అంటే ఈ మూడు వస్తువులకి ఒకే కష్టం వచ్చింది మరిగేది. అయితే గట్టిగా ఉన్న బంగాళదుంప మెత్తబడిపోయి బలహీనపడిపోయింది. అలాగే నీళ్ళలాగా ఉన్న కోడిగుడ్డు గట్టిపడిపోయింది. ఇక్కడ కాఫీ గింజలేమో రంగునే మార్చేసి డికాషన్లా తన వైపు తన రంగులోకి మార్చుకుంది. ఇక్కడ కష్టం అనేది వేడి నీళ్ళు, మరిగే నీళ్ళు. ఇప్పుడు చూడమ్మ వీళ్ళవి ఇవే తీసుకో, నువ్వు బంగాళదుంపలాగా ఉండాలనుకుంటున్నావా? నీ కష్టం మరిగే నీళ్ళు అనుకో, నువ్వు బంగాళదుంపలాగా ఉండాలనుకుంటున్నావా? అలాగే దృఢంగా ఉండి కోడిగుడ్డులాగా ఉండాలనుకుంటున్నావా? లేదా కాఫీ గింజల్లాగా ఆ కష్టాన్నే నీకు సుఖంగా మార్చుకోవాలనుకుంటున్నావా అని అడుగుతాడనమాట. ఇదే నీకు చెప్పాలనుకుంటున్నాను, ఆలోచించి చెప్పు అని పంపిస్తాడు. కాసేపు ఆలోచించమ్మా, నీ బెడ్రూమ్లోకి పోయి అని చెప్పేసి తండ్రి బయటికి వెళ్ళిపోతాడనమాట. సరే, అమ్మాయి ఏం చేస్తుంది, నాన్న ఎందుకు ఈ కథ చెప్పాడు ఆలోచిద్దాము అని చెప్పేసి 2-3 గంటలు ఆలోచిస్తుంది. అప్పుడు అమ్మాయికి వాళ్ళ నాన్న చెప్పిన అది అర్థమవుతుంది అనమాట. అంటే కష్టం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. మనం ఆ కష్టాన్ని తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏది బంగాళదుంపలాగా బలహీన పట్టమా, లేదా కోడిగుడ్డులాగా గట్టి పట్టమా, లేదా కాఫీ గింజల్లాగా ఆ కష్టాన్నే తన వైపు సుఖంగా మలుచుకొని తనకు అనుకూలంగా చేసుకోవడమా అని చెప్పినట్టు వాళ్ళ నాన్నగారు. అప్పుడు ఈ అమ్మాయి ఏం ఆలోచిస్తుంది, అవును కదా కష్టాలు అనేది అందరికీ ఉంటాయి, అవును కదా నిజమే కదా అందరికీ ఉంటాయి కదా, గడ్డం రాజుగారు ఒక్కళ్ళకే కాదు, పెళ్ళాం మూడు పెళ్ళాల మధ్య గొడవలు వాళ్ళకొక్కళ్ళకే కాదు అందరికీ వస్తాయి. అలానే ఉద్యోగం తెచ్చుకోకపోవడం అనేది కొంతమంది యువకులకు ఉంటుంది. అంత మాత్రాన తల్లిదండ్రుల్ని చంపరు. ఉద్యోగం లేని వాళ్ళందరూ తల్లిదండ్రులు చంపుకుంటూ పోతే అసలు ఆమె తల్లి చేసింది తప్పు, నెలకు 50,000 పంపించేదంట. కొడుకు ఏం చేస్తున్నాడో ఏంటని ఆలోచించకుండా జీవితంలో ఎలా బతకాలో తెలియకుండా గారాబంగా పెంచి డబ్బులు పంపించడం ఆమె చేసిన తప్పు. ఈరోజు ఆమె నెత్తి మీదకి వచ్చేసింది అనమాట. అలా కాకుండా ఈ తండ్రిలాగా కష్ట సుఖాలు అనేవి నేర్పుతూ ఉంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే, నా ఉద్దేశం అయితే పాఠ్యపుస్తకాల్లో ఏమున్నా కొద్దిగా టీచర్స్ కూడా ఎప్పుడన్నా జీవితంలో ఎదగడమే ముఖ్యం, చదువు ఒక్కటే ముఖ్యం కాదు అని తల్లిదండ్రులు కూడా ఏ వాడికి స్టేట్ ఫస్ట్ వచ్చింది నీకు రాలేదు అని అనకుండా వాడు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటుందో తెలియదు కదా, అలా బతకనిస్తూ ఉంటే చెడు అలవాట్లు అయితే రాకుండా ఉంటే చాలు పిల్లలకి. ఎందుకంటే మనకిష్టమైనది వాళ్ళ మీద రుద్దితే వాళ్ళు ఇంకోటి ఏదో ఏదో చేస్తారు. అది అలానే అమ్మాయి ఆలోచించి ఏం చేస్తుంది, వాళ్ళ నాన్న వచ్చాడు, అమ్మ చెప్పు అంటాడు. నాన్న నేను కాఫీ గింజల్లాగా ఉంటా, కష్టాన్ని ఎదుర్కొంటానన్న నా వైపు ఆ కష్టాన్ని ఇంకో విధంగా సుఖంగా మార్చుకొని, కష్టానికి అలవాటు పడి ఆ సుఖాన్ని సుఖంగా మార్చుకొని ఉంటానన్న. జీవితంలో ఇంకెప్పుడు నేను బెంబేలు పడిపోను, డిస్కరేజ్ కాను అని చెప్పేసి సంతోషంగా వెళ్ళిందనమాట. అవునంటారు కాదంటారు? ఇదే కదా మనం నేర్చుకోవాల్సింది. కష్టాలు అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. దాన్ని అందంగా మార్చుకోవాలా, లేదా ఆనందంగా అనుభవించాలా, లేదా బలహీనపడి చావాలా, ఇది మన చేతుల్లోనే ఉంది. కష్టం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. చిన్న కష్టమో పెద్ద కష్టమో అది మన చేతుల్లో చేసుకోవడంలో ఉంటుంది. పెద్ద కష్టాన్ని చిన్న కష్టంగా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మీ అందరికీ ఉపయోగపడితే కొద్దిగా లైక్ చేయండి. నా ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. నాకు తెలిసిన నేను చిన్నప్పుడు నేర్చుకున్న విషయాన్ని మీకు చెప్దాం అనుకున్నా, ఎప్పుడు బట్టో ఈరోజు కుదిరింది నాకు. ఓకేనా అండి? నమస్తే అండి. నమస్తే.